హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ Saroja. Welcome to Saroja kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పుట్నాల పప్పుతో స్వీట్ అండి. చాలా బాగుంటుంది. ఇంటికి ఎవరన్నా అనుకోకుండా గెస్ట్లు వచ్చినా, మీ ఫ్రెండ్స్ వచ్చినా అప్పటికప్పుడు ఇంట్లో నాటితోటే ఈజీగా ప్రిపేర్ చేసి పెట్టచ్చండి. 10-10 నిమిషాలలో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పక ఒకసారి ట్రై చేయండి. వీడియోని కిట్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇప్పుడు స్టవ్ అంటు పెట్టుకొని ఒక ప్యాన్ పెట్టి అందులో ఒక కప్పు పాలు వేసుకోవాలి. చిక్కటి ఒక కప్పు పుట్నాలు వేసుకోవాలి. ఒక కప్పు పాలకు ఒక కప్పు పుట్నాలు సరిపోతాయి. ఇప్పుడు మనం అదంతా కలుపుకోవాలి. పాలు కాసిన పాలే అండి, మీరు పచ్చి అయినా పోసుకోవచ్చు. ఇప్పుడు మనం అవన్నీ ఒక పొంగచ్చేదాకా కలుపుకుంటూ ఉండాలి పాలు. చూడండి, పాలల్లో పాలు మనకు అట్లా పొంగత్తున్నాయి కదా, సరిపోతాయి. ఇప్పుడు మనం దాన్ని అంతా సైడ్కి వచ్చిందంతా మీగడదంతా అందులోకి అనుకొని ఇప్పుడు ఒక కప్పు చక్కెర, ముప్పావు కప్పు తీసుకున్నా సరిపోయిద్దండి, స్వీట్ ఎక్కువ అవుతుంది. నేను ఒక 2 స్పూన్లు అంతా ఆపిన. ఇప్పుడు చక్కెర కరిగేదాకా కరిగించుకోవాలి. నేను ఇంకొక స్పూన్ దాకా ఎత్తున్నా. నేను తీసిన చక్కెర నుంచి ఒక స్పూను పక్కకు పెట్టిన, ఒక స్పూన్ వేసుకున్నా. అంటే ముప్పావు కప్పు వేసుకోండి, కరెక్ట్ ఉంటుంది. ఇప్పుడు మనకు చక్కెర కరిగితే సరిపోయిద్ది. చూడండి, ఇప్పుడు మనకు అదంతా అట్లా పొంగుతుంది కదా, చక్కెర కరిగింది. 2 ఇలాక్షీలు వేసుకొని మనం స్టవ్ అన్నది ఆపుకోవాలి. చూడండి, అట్లయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపుకుందాం. స్టవ్ ఆపుకొని అవి కొంచెం చల్లారినాక మిక్సీ గిన్నెలో వేసి దాన్ని మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవాలి. చాలా మెత్తగా పట్టుకోవాలండి. చూడండి అట్లా. ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టేసి ఇప్పుడు మళ్ళీ అదే కడాయి పెట్టుకొని మనం అందులో 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ మీ దగ్గర ఉన్నాయి వేసుకోండి. జీడిపప్పు, బాదాము కట్ చేసుకొని వేసుకుంటున్నా. మీ దగ్గర ఇవి ఉన్న వేసుకోండి, ఇంకా పిస్తా ఉన్నా వేసుకోవచ్చు. ఇప్పుడు అవన్నీ డ్రై ఫ్రూట్స్ మనం వీటిని వేంపుకోవాలి దోరగా మాడిపోకుండా. చూడండి, అట్లా ఎగితే సరిపోతాయి. ఇప్పుడు అవి ఒక గిన్నెలోకి తీసుకోండి కొన్ని. చూడండి, సగం తీసుకొని పక్కకు పెట్టుకొని ఇప్పుడు ఆ మిగతా దాంట్లో ఇప్పుడు మనం పట్టుకున్న పేస్ట్ వేసుకోవాలి, పుట్నాల పప్పుది. చూడండి, అంత తీసి అట్లా వేసుకోవాలి.
అట్లా బ్యాచర్ తోటి తీసేసుకుంటే మంచిగా వస్తుంది. మనం అంతా కడాయిలో వేసుకొని దాన్ని అంతా మాడిపోకుండా కలుపుకుంటూనే ఉండాలి. చూడండి, మనకు అది ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేదాకా దాన్ని కలుపుకుంటూనే ఉండాలి. స్టవ్ అన్నది మీడియంలో పెట్టుకోండి, హైలో పెట్టకండి. ఇప్పుడు వేరే గిన్నెకు కొంచెం నెయ్యి రాసుకోండి. నెయ్యి రాసుకొని దాన్ని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు నేను దాంట్లో ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకున్నా. వేసుకొని ఇప్పుడు మనం అది దగ్గరికి ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేదాకా దాన్ని కలుపుతూనే ఉండాలి. మనకు ఒక 2-3 నిమిషాలకు అది దగ్గర పడుతుంది, తొందరనే ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది. చూడండి, దాన్ని ఆపకుండా మనం కంటిన్యూగా కలుపుకుంటూనే ఉండాలి. స్టవ్ ఎక్కువ పెట్టినా కలుపుడు ఆపినా అడగంటుకుంటుంది. స్టవ్ సిమ్లోనే ఉంచుకొని మనం దాన్ని కలుపుకుంటూ ఉండాలి. అట్లా ప్యాన్ నుంచి మనకు సపరేట్ అయ్యి అట్లా ముద్దలాగా వచ్చేదాకా దాన్ని మనం ఉడికించుకోవాలి. చూడండి, మనకు ఒక కాడికి వచ్చింది కదా. ఇప్పుడు స్టవ్ ఆపుకుందాం. స్టవ్ ఆపుకొని ఇప్పుడు మనం నెయ్యి రాసుకున్న గిన్నెకు కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. అడుక్కు వేసుకున్నాక ఇప్పుడు మనం ఉడికించుకున్నది అందులో వేసుకోవాలి. వేసుకున్నాక మనం ఆ గిన్నెకంతా ఈవెన్గా దాన్ని ఫిట్ చేసుకోవాలి. స్వీట్ అయితే చాలా బాగుంటుందండి. మనం ఇంట్లో ఉన్న వాటితోటే అప్పటికప్పుడు చేయచ్చు. చేసుడు సుధా చాలా ఈజీ. ఇప్పుడు గిన్నెకంతా మనం అట్లా ఫిట్ చేసినాక ఇప్పుడు పైనుంచి సుధా ఇంకా కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాక దాన్ని కొంచెం ఒక గ్లాస్ తోటి అయినా లేకపోతే అట్లాంటి గంటెతోటైనా దాన్ని కొంచెం నొక్కినట్టు అనుకుంటే మనకు నీట్గా ఉంటుంది. మనం వేసిన డ్రై ఫ్రూట్స్ సుధా దాంట్లోకి మంచిగా కలుస్తాయి. చూడండి, ఇప్పుడు దాన్ని చల్లారించుకోవాలి. మొత్తం పూర్తిగా చల్లారినాకనే మనం రిమూవ్ చేసుకోవాలి. ప్యాచర్ తోటి కొంచెం సైడ్లో అనుకుంటే మనకు అట్టిగానే రిమూవ్ అవుతుందండి. చూడండి, వేరే ప్లేట్లకు మనం దాన్ని తీసుకోవాలి. చూడండి, ఇప్పుడు మీకు నచ్చిన డిజైను కట్ చేసుకోవచ్చు. మీకు కొంచెం గట్టిగా కావాలనుకుంటే కొద్దిసేపు ఒక అరగంట ఫ్రిడ్జ్లో పెట్టైనా కట్ చేసుకోవచ్చండి. ఇట్లయితే జ్యూసీగా చాలా బాగుంటుంది. మనకి ఇట్లా నోట్లో పెట్టుకుంటే ఎన్నలాగా కరిగిపోయిద్ది, అంత బాగుంటుందండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, మనకు ముట్టుకుంటే ఎట్లున్నదో చాలా బాగుంటుందండి. నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.